తాగండి సార్.
కాకండా
మొత్తం మీ నలుగురు తాగేసేయాల.
పట్టిన లాని మళ్ళీ వాళ్ళు దెబ్బలు వేసి పోతాడు.
తాగేసేయండి.
ఏ
అందరికి.
ఇప్పుడు అందులో ఇప్పుడు
అరబాకరే అమ్మని సోది
సార్ సైలెంట్ సార్, కొంచెం వీడియో తీసుకుంటున్నారు.
అది లేను ఇప్పుడు వచ్చాను నేను.
అరబాక
అలా వస్తుందన్నమాట.
నా కొద్దిగా
అయితే
తాగారా?
మంచిది.
అయ్యో అయ్యో ఆగు, ఆగు.
అయ్యా పట్టే వరకే.
పట్టే వాళ్ళు వరకే సార్, మీకు ఇస్తాం మేము తర్వాత.
లేపేవాళ్ళరా.
ఆటోలకి ఏంటి సార్
పట్టే వాళ్ళకే మందు కాదు తాతకి.
లేపితే లేపని మీడియాలో పెట్టండి మీద.
ఓకే ఓకే
ఏముంది?
అలవా సరే, ఈ లైన్లు మరి
సార్? ఓకే సార్, లేదు సార్ అది
ఏళ్ళగా లేచిపోతారు.
అదిగో మేడం
ఓకే అండి. చూడండి ఇది ఒకసారి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కి మన బాడీ జనరేట్ అవుతుంది అనమాట.
అదిగో
ఇది ఇది సిఎండి అంటారు, కాన్సన్ట్రేషన్ మినరల్ డ్రాప్స్ అంటారు. ఇది కణాలు కణజాలాన్ని ఉత్పత్తి చేయడానికి the best గా పనిచేసేది ఎవరికైనా సరే, ప్రతి ఒక్కరికైనా సరే. ఆకాశంలో నక్షత్రాలు ఎలా మెరుస్తూ ఉంటాయో మన బాడీలో అవయవాలు అలా మెరుస్తూ ఉండి అవయవాల పనితీరు ఆ పని పని అవయవాల పని అవి చేస్తూ ఉంటే మనం హాస్పిటల్కి వెళ్తామా? ఆకాశంలో నక్షత్రాలు ఎలా మెరుస్తాయో మన బాడీలో అవయవాలు కూడా మెల్లమెల్ల మెరుస్తూ ఉండి ఎలాంటి ప్రాబ్లం రాకుంటే హాస్పిటల్కి వెళ్తామా? వెళ్ళాం. అలాగా అవయవాల పనితీరుని మెరుగుపరచడానికి చక్కగా the best గా పనిచేసింది. కణాలు కణజాలాన్ని ఉత్పత్తి చేయడానికి, కణాలను యాక్టివేట్ చేయడానికి చాలా చక్కగా ఉంటుంది అనమాట. అరవై రకాల పచ్చి కూరగాయలు తింటే ఎంత ఎనర్జెటిక్ గా ఉంటామో, ముప్పై రకాల మొలకలు తింటే మనం ఎంత ఆరోగ్యకరంగా ఉంటామో అంత అద్భుతంగా పనిచేసింది అనమాట. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. పద్నాలుగు సంవత్సరాల కాంచి పండు ముసలి వరకు అందరూ వాడుకోవచ్చు. మనం తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు కొన్ని కోట్ల కణాలతో వస్తూ ఉంటాం.
ఈ ఫాస్ట్ ఇది
కొన్ని కోట్ల కణాలు అన్ని కూడా కణాలన్నీ పనిచేయ మనకి.
తెద్దాం తెద్దాం.
ఆ కొన్ని కణాలు పనిచేయక అన్ని నీరసంగా నిస్సత్తుగా ఉంటాయి.
అది రెడీ పెట్టి కిట్టితో కట్టి ఇక్కడ పెట్టు.
అది పైన పెట్టేది.
నీరసంగా నిస్సత్తుగా ఉండటం వల్ల కణాలు నరాలని అన్ని కూడా యాక్టివేట్ చేయడానికి, మొత్తం కూడా ఇమ్యూనిటీని అందించడానికి చాలా చక్కగా పనిచేసేది.
పెట్టేసి ఏం కదా పెట్టే.
ఎందుకంటే మనం అంతకుముందు బోర్ నీళ్ళల్లో, బావి నీళ్ళల్లో, కాలువ నీళ్ళల్లో మినరల్స్ ఉన్నాయిలే, కానీ ఈ రోజున మనం తాగే మినరల్ వాటర్లో మినరల్స్ లేవు. బోర్ నీళ్ళు, కాలువ నీళ్ళు, బావి నీళ్ళు తాగిన వాళ్ళు బాగానే ఉన్నాం. ఈ మినరల్ వాటర్ ఎప్పుడైతే తాగుతా ఉన్నామో మన మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి, గుజ్జు శాతం అరిగిపోతా ఉంది.
వాళ్ళు.
ఆ మనకి మినరల్స్ని మన బాడీకి అందించడానికి మనకి బాడీకి వచ్చేసరికి ఎయిటీ ప్లస్ మినరల్స్ కావాలి. కానీ మీరు తాగే వాటర్లో ఓన్లీ ట్వంటీ మినరల్స్ మాత్రమే ఉంటుంది. ఆ ఎయిటీ ప్లస్ మినరల్స్ మన బాడీకి అందించి అన్ని కూడా అవయవాన్ని అద్భుతంగా పనిచేయడానికి చాలా చక్కగా పనిచేసింది. ఇది వాడుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే తలకాయ తిరుగుతున్నా, కళ్ళు తిరుగుతున్నా, నీరసంగా ఉన్నా, నిస్సత్తువుగా ఉన్నా, కొంతమంది పోత పోతనే కింద పడతా ఉంటారు, నీరసంగా ఉంటది. కొంతమంది బాడీలో మెటబాలిజం తక్కువగా ఉంటది, బాడీ బాడీ ఇలా షేక్ వస్తూ ఉంటది.
బల్బు లేదా?
అలాంటి షేక్ ప్రాబ్లం రాకు రాకుండా ఉండటానికి కూడా చాలా చక్కగా ఉంటది. చిన్న చిన్న పెయిన్స్ ఉంటాయి బాడీలో, అలాంటి పెయిన్స్ తగ్గించడానికి కూడా చాలా చక్కగా పనిచేసింది.
దొడ్లో ఏమన్నా ఉందా బల్బు? దొడ్లో అదిగో దొడ్లో.
ఎవరైనా వాడుకోవచ్చు. ఒక మనిషికి వచ్చేసరికి రెండు నెలలు ఇరవై రోజుల నుంచి మూడు నెలల దాకా వచ్చింది. బాటిల్ తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అవుతుంది. మూడు నెలల దాకా వాడుకోవచ్చు జాగ్రత్తగా, ఎవరైనా సరే వాడుకోవచ్చు. పద్నాలుగు సంవత్సరాల నుంచి పండు ముసలాల వరకు ఎవరైనా వాడుకోవచ్చు. వాడుకోవటం వల్ల చాలా ఉపయోగం. మీరు ఎక్కువ రోజు పని కాడికి ఎక్కువ శాతం పని చేయడానికి కానీ, హార్మోన్స్ రిలీజ్ చేయడానికి కానీ చాలా చక్కగా పనిచేసింది అనమాట. ఎవరైనా ప్రతి ఒక్కరు పద్నాలుగు సంవత్సరాల నుంచి పండు ముసలి వరకు అందరూ వాడుకోవచ్చు.
ఎట్టాంటిది పనికిరాదు, ఎట్టాంటిది పనికిరాదు.
సేమ్ మీరు ఇందాక మీరు ఎలా వాడు ఎలా పట్టారో మళ్ళీ ఇప్పుడు అలాగే పట్టండి.
పట్టండి
పట్టండి సార్, రెండు పెట్టండి, పట్టండి
ఏ
మార్కెట్ ఎక్కువైంది.
ఆ, పట్టేసి
నీవు
నా కలకుందిరా.
పెట్టేసి.
మార్కెట్ ఎక్కువైంది.
ఆ, ఓకే ఓకే అండి.
భరణ పో.
One two three right.
చెప్పండి.
అరే
Over. మళ్ళీ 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 ఇంకోసారి ఇంకోసారి మళ్ళీ గుద్దు.
ఏం కాదు.
లేచిపోతుంది వీడు.
లేపుగా పోతున్నారుగా.
ఏ నీకేమైందిరా?
ఏం కాదు. ఓకే, నీ చేతులు ఇటు పట్టుకో, ఏం కాదు.
ఆగాగు.
ఆ, okay, one two three right.
ఎస్ఐ
ఓయ్.
Over.
కాకోళ్ళు
ఏమండి, ఏంటండి కాచాలు
ఆగండి సార్, ఆగండి ఒక్క నిమిషం సార్. సార్, తాగే తలకి ఎలా ఉంది, తాగిన తర్వాత ఎలా ఉంది?
అదేంటండి
తాగానే బాగుంది,
ఆ
ఇప్పుడు కాసేపు తేడా వచ్చింది
తాగా బాగుంది.
తాగే తలకి ఎలా ఉంది?
ఇందాక లేవాల
తాగటానికి ఏముంది, నీరసంగా ఉంది.
లేవాలా సార్? మీకు ఎలా ఉంది?
బాగానే ఉంది. ఇందాక అసలు లేవలా బ్రహ్మాండంగా.
ఆ సార్ మీకు సార్ తాగే తలకి తాగిన తర్వాత తేడా అనిపించిందా
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏమండి దీంట్లో తేడా
అదిరా
సార్ మీకు?
వచ్చింది.
బట్టలు
ఆ ఇదేంటో తెలుసా అండి?
లేవటం అంటే సహజంగా.
ముందు.